ఉండమ్మా, పేర్లు పిలుస్తారు, లైన్లోకి వెళ్ళండి.
కంగారు పడదు, కంగారు పడదు.
కనపడతలేదు. వెనక్కి రా. సార్ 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 ఒకసారి ఒకసారి.
క్వాలిటీ ఎప్పుడు
ఈ మొంథా సైక్లోన్ ఏదైతే ఎఫెక్ట్ చేసిందో మీ ఫ్లడ్ విక్టిమ్స్ని ప్రతి ఒక్కరూ, ఈవెన్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ, ఎన్జిఓస్ కానీ, అధికారులు కానీ చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి మీ అందరికీ ఏ ఇబ్బంది కాకుండా కలగజేశారు. అందులో భాగంగానే పైన ప్రభుత్వం నుంచి మనకు ఒక సిక్స్ కమాడిటీస్ ఇచ్చారు. ఇరవై ఐదు కేజీల రైస్, బంగాళదుంప, అలాగే ఉల్లిపాయలు, ప్లస్ పంచదార, పామాయిల్, కందిపప్పు, ఇవన్నీ మీకు ఇమ్మీడియట్ రిలీఫ్ కోసం.
ఉల్లిపాయలు, పంచదార, పామాయిల్, కందిపప్పు.
అలాగే స్పెషల్ అసిస్టెన్స్ కింద ఒక్కొక్క పర్సన్కి వెయ్యి రూపాయలు, మ్యాక్సిమం ఒక కుటుంబానికి మూడు వేల వరకు మనీ కూడా ఇస్తారు. అది ఆల్రెడీ వచ్చిందమ్మా, ప్రపోజల్ వెళ్ళింది. ఆ మనీ అనేది రేపటి లోపల వస్తుంది. మీరు దీన్ని అంతా యూజ్ చేసుకొని మీ నిత్య అవసరాలు అన్నీ తీసుకోండి. ఏదైనా నిజంగానే ఇల్లు ఇలాంటివి డ్యామేజ్ అయి ఉంటే దాన్ని కూడా జీవో నెంబర్ ఫైవ్ కింద ప్రతి ఇంటికి కొంత అమౌంట్ ఉంది, ఆ అమౌంట్ కూడా మీకు వచ్చేలా చేస్తాము. ఎమ్మెల్యే గారు చాలా కృషి చేశారు. నిరంతరం అక్కడ నుంచి ఫోన్ చేస్తూ నాకు ఎక్కడెక్కడ ఎఫెక్ట్ అయ్యాయో చెప్పమని కూడా చెప్పారు. ఆల్వేస్ టచ్లో ఉన్నారు. మీ అందరి బాగోగుల కోసమే ఈ ప్రభుత్వం ఉందని తెలియజేస్తున్నాను.
చాలా తీవ్రంగా వస్తానే భయంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చాలా ముందు జాగ్రత్త చర్యలన్నీ తీసుకున్నారు. ఒకటి, ఏ రోజున ఎక్కడ వస్తుంది, గాలి విసురు ఎలా ఉంది, వర్షం ఎలా పడబోతుంది, తుఫాన్ ఎటు వస్తుందని క్షణక్షణం ఉన్న ఫోన్లు అన్నిటికీ చెప్పడం, మమ్మల్ని అందరినీ అప్రమత్తం చేయడం, అధికారులు అందరినీ అప్రమత్తం చేయడం, కరెంట్ లైన్ల కింద ఉండకుండా, పిడుగులు పడే చోట ఉండకుండా కూడా చర్యలు తీసుకున్నారు. కనుక ఒక్క ప్రాణం కూడా నష్టం జరగకుండా ఏడో తుఫాన్ వెళ్ళిపోయింది. మరి మన అదృష్టం కొద్ది తుఫాన్ వెళ్ళింది, కానీ వ్యవసాయానికి తీవ్ర నష్టం జరిగింది. లక్షల ఎకరాల్లో పంటలు ధ్వంసం అయిపోయినాయి. అరటి తోటలు, కొబ్బరి తోటలు అన్నీ కూడా దెబ్బతిన్నాయి. కొన్ని చోట్ల కొన్ని చోట్ల వరి అయితే పూర్తిగా కొంత పోయింది. నిన్న కూడా చాలా ఏరియాలు తిరిగి వచ్చాము. రైతులు నష్టపోయారు చాలా తీవ్రంగా. అయినా కూడా ప్రాణ నష్టం లేకుండా ముఖ్యమంత్రి గారు తీసుకున్న చర్యలు. అందుకనే ముందుగానే మిమ్మల్ని బలవంతంగానైనా సరే క్యాంపుల్లో పెట్టమన్నాం. ఒకవేళ వచ్చినా రాకపోయినా ముందు జాగ్రత్త చర్యలని ఎక్కడైతే ఇల్లు కూలిపోయే అవకాశం ఉందో వాళ్ళని పెట్టమన్నాం. ఇక్కడ రెండు సమస్యలు ఉన్నాయి, నాకు తెలుసు, తీవ్రమైన సమస్య. దానికి శాశ్వత పరిష్కారం చేయబోతున్నాం. ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది. ఒకటి ఒడియాపేట. ఒడియాపేటలో ఎన్ని ఇళ్ళు కూడా వెరిఫై చేయమన్నాం. కొత్త కలెక్టర్ గారు కూడా అవగాహన మనం కూడా చూసి వచ్చారు, ఆమె కూడా మాట్లాడారు. రెండోది కరెంట్ లైన్ కింద ఎవరైతే గతంలో ఇల్లు ఇచ్చారో రావు, అది మళ్ళీ చెబుతున్నా. మళ్ళీ మేము అమ్ముకున్నామండి, ఇక్కడ ఇల్లు ఇచ్చామంటే రావు, ఎవరికైనా అమ్ముకోవడానికి కాదు. కరెంట్ లైన్ కింద వాళ్ళకి, ఒడియాపేట వాళ్ళకి టాప్ ప్రయారిటీలో వర్కౌట్ చేయమన్నాం. ఈ వారం పది రోజుల్లో ఎస్టిమేట్ చేస్తారు. దాన్ని కలెక్టర్ గారు పెట్టేసి మీరు కూడా కొంత డబ్బు కట్టుకోవడానికి ప్రిపేర్ కావాలి. మేము ఇచ్చే దాంట్లో ఇక్కడ టిడ్కో ఇళ్లలోనే ఇద్దామని, ఇక్కడ కానీ సి బ్లాక్లో కానీ టిడ్కో ఇళ్లలోనే ఇస్తాం, దూరంగా కాకుండా. గతంలో ఆ ప్రభుత్వం ఇచ్చిన వన్ సెంట్ క్యాన్సిల్ చేసి ఏళ్ళ వరకు ముందు ఇచ్చేస్తాం. ముందు వరకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. ఖాళీ లేని చూడమన్నాం, అది కూడా కార్పొరేషన్ కూడా చెప్పి వెరిఫై చేస్తాం. ఈ ఈ తుఫాను పుణ్యం అంటే ముందు మీకు న్యాయం జరుగుతుంది. ఎప్పటి నుంచో ఛానల్ పెట్టి మీరు ఇబ్బంది పడుతున్నారు, ప్రయత్నం చేస్తున్నాం. మేము అనుకున్నది కూడా టిడ్కో ఇల్లు ఇక్కడే కడదాం అనుకున్నాం. కట్టేదాకా అక్కడ కట్టిన నీళ్ళలోనే ఖాళీ చేసిద్దామని చెప్పి ఆలోచనలో ముందుకెళ్తున్నాం. ఈ రోజున ముఖ్యమంత్రి గారు మీకు నష్టం జరిగినా జరగకపోయినా కొంత సాయం చేయాలి, పనులు లేక లేకుండా ఉన్నారని చెప్పేసి ఒక డెబ్బై ఒక్క మందికి మన హుకుంపేట డి బ్లాక్లో శాటిలైట్ స్ట్రీట్లో ఒక ఐదు మంది, మొత్తం డెబ్బై ఆరు మందికి మీకు ఇరవై ఐదు కేజీలు బియ్యం. ఇవాళ మత్స్య కార్మికులకి యాభై కేజీలు, మత్స్య కార్మికులు ఎవరైతే గోదావరిలో కానీ ఎక్కడ కానీ వేటలేని వాళ్ళకి యాభై కేజీలు ఇచ్చాం. మన దగ్గర పాతి కేజీలు బియ్యం, ఒక కేజీ పంచదార, ఒక కేజీ పామాయిలు, ఒక కేజీ కందిపప్పు. ఇది నేను ఎప్పుడు చూడలేదు ఇంత నాణ్యమైన సరుకు. బియ్యం కూడా ఎంత బాగుంటాయో నాకు తెలియదు, ఎమ్మెల్యే గారు చూపిస్తున్నారు కానీ ఎలా ఉండే గతంలో చూశారు. బియ్యం నాణ్యమైన బియ్యం వస్తున్నాయి, మీకు గమనించవచ్చు. చంద్రబాబు గారు వచ్చిన దగ్గర నుంచి నాణ్యమైన బియ్యం ఖచ్చితంగా ఇచ్చేలాగా. కందిపప్పు ఫస్ట్ క్లాస్ అయింది వచ్చింది, ఉడికే పంచదార ఉడకంది వల్ల. గత ఐదు సంవత్సరాల్లో ఇది అంతకుముందు ప్రభుత్వంలో తుఫాను వచ్చినా పట్టించుకోవాలా, వరదలు వచ్చినా పట్టించుకోవాలా, గాలికి వదిలేసేవారు. ఇవాళ చంద్రబాబు గారు అలా కాకుండా రాష్ట్రంలోని బాధితులందరికీ, వాళ్ళ మత్స్య కార్మికులకి ఇరవై వేల రూపాయలు ఇస్తున్నాం. పని లేని సమయంలో ఇరవై వేల రూపాయలు ఇచ్చిన సందర్భం లేదు. అలాగే పెన్షన్లు మనం చూస్తున్నాం, ఒకటో తారీఖు పెన్షన్, రేపు పొద్దున మళ్ళీ పెన్షన్ మనకి, రేపు రేపు పొద్దునే మళ్ళీ ఎంఆర్ఓ గారి సారథ్యంలో పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ మొదలైపోయింది. ఎంపీడీఓ గారు అందువల్ల ఇవాళ ఒకటి రెండు ప్యాకెట్లు వస్తాయి, మర్చిపోకండి.
Half KG, half half KG, రెండు పంచదార ప్యాకెట్లు.
ప్యాకెట్లు రెండు వచ్చేసారు. రాని దుంపలు, ఒక కేజీ ఉల్లిపాయలు, కందిపప్పు కేజీ. ఇది ముందు నుంచి సరుకు వచ్చిన ఇవ్వటం జరుగుతుంది. ప్రతి షాప్ దగ్గర దగ్గరుండి ఇచ్చేస్తారు. ఈ పూట అన్ని కూడా అందుతుంది. ఏ ప్రభుత్వం కూడా ఇరవై నాలుగు గంటల్లో సాయం చేసిన పాపాన్ని పోలా. ఇప్పుడు చంద్రబాబు గారు లెక్కేసి ఐదు వేల కోట్ల నష్టం జరిగింది మనకి, పంటలకి ఐదు వేల కోట్ల నష్టం జరిగింది రాష్ట్రంలో. రెండోది ఇక్కడ సమస్య నాకు తెలుసు, తెలియదు అనుకోకండి, కాలువల సమస్య ఉంది తీవ్రంగా. రోడ్లు చాలా వరకు మనం వేయగలిగాం, మెయిన్ రోడ్డు కాలువలు ఉన్నాయి, మెయిన్ రోడ్డు కూడా శాంక్షన్ చేస్తున్నాం. రాబోయే పుష్కరాల లోపల main road double road central lighting చేసి మంచి టౌన్ లాగా చేయాలి. అలాగే అన్ని కాలువలు కంప్లీట్ చేస్తాం. మీరు ఎవరు నన్ను నాగక్కల మన నాయకులు కానీ ఎవరు కూడా ప్రతి కాలువ కంప్లీట్ చేస్తాం. చాలా కాలువలు కట్టాం, అవుట్లెట్ లేదు. మొన్ననే ఎంఆర్ఓ గారు సర్వే చేశారు, కొంత సమస్య ఉంది మాకు అక్కడ. కాలువలన్నీ తీసుకెళ్ళి అక్కడ వదిలేస్తే అక్కడ వదిలేస్తే పెద్ద గొయ్యిలాగా అయిపోతుంది. ఆ కాలువ వెళ్ళే మార్గం లేదు, కిందకు తీసుకెళ్ళాలి, గోదావరి దాకా తీసుకెళ్ళాలి. దానికి ఏర్పాట్లు చేస్తాం. ఎందుకంటే మన రైతులది కూడా భూమి కొంత అడగాలి. అక్కడ మరి రామకృష్ణ గారు ఉన్నారు, రైతుల భూమి కొంత వదులుకోవాలి. వస్తున్నాయి, మర్చిపోకండి. మీరు రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు అక్కడ. ఎప్పుడూ లేని పెన్షన్లు, భారతదేశం ఎక్కలేని పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఒకటో తారీఖు ఇస్తున్నారు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు, ఇరవై నాలుగు రకాల పెన్షన్లు మనం ఇస్తున్నాం. చిన్న విషయం కాదు ఇది.
అందువలన పూర్తిగా మంచాన పడిపోయిన వాళ్ళకి పదిహేను పదిహేను వేలు కూడా ఇస్తున్నాం. అది కూడా లెక్కలేస్తా ఉన్నాం. ఎవరు నిజమైనగా అసలు చూసేవాళ్ళు దిక్కు లేవు, ఒకళ్ళు మంచాన పడిపోయి పక్కన వాళ్ళు లేని వాళ్ళ కేసులు కూడా కొన్ని ఐడెంటిఫై చేసుకుని మనం ఇస్తా ఉన్నాం. రేషన్ కార్డులన్నీ కూడా కొత్త కార్డులు వస్తా ఉన్నాయి. కొత్త కార్డులు డిస్ట్రిబ్యూషన్ కూడా చేశారు.
ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ చేశాం సార్.
అన్ని కార్డులు వస్తున్నాయి. కొత్త కార్డు ఎవరి ముఖం ఉండదు.
Smart card
Smart cards,
ఆ పోయిన ముఖ్యమంత్రి గారు మొక్క వేసుకునేవాడు, ఇవేం ఉండవు.
మన ఏటీఎం కార్డ్ లాగా స్మార్ట్ కార్డ్స్.
గవర్నమెంట్ ఏటీఎం కార్డుల చిన్న కార్డు జాగ్రత్తగా పెట్టుకోవడానికి, ఎండలో వర్షంలో ననకుండా ఉండండి అమ్మా, పొదుపు సంఘాల్లో ఉండండి.
స్మార్ట్ కార్డ్.
ప్రభుత్వ ఇన్సూరెన్స్ స్కీమ్ కూడా ఉంది, మర్చిపోకుండా మీకు చెబుతున్నా. ఇవాళ ముఖ్యమంత్రి సహాయం నుంచి మ్యాక్సిమం సహాయం చేస్తున్నాను. ప్రతి నెల దాదాపుగా పది లక్షలు పదిహేను లక్షల రూపాయలు తెచ్చి మన వాళ్ళకి ఇస్తా ఉన్నాం, పేదవాళ్ళకి. ఇప్పటికే రెండున్నర కోట్లు తెచ్చిచ్చాను. పది పది లక్షలు ముప్పై వేల దగ్గర నుంచి మీ బిల్లులు కట్టుకోలేని పరిస్థితి మనం చేస్తున్నాం. ఇవాళ ఆరోగ్యశ్రీలో కూడా సహాయం చేయబోతున్నాం. ఆరోగ్యశ్రీ కూడా మూడు వేల కోట్లు అప్పు తెచ్చైనా సరే ఆసుపత్రి కట్టి ఆసుపత్రిలో ఉచిత వైద్యం అందేలాగా చేస్తున్నాం. వైద్యశాలలో మందులు ఉండేలాగా మనం చేయగలుగుతా ఉన్నాం. అందువలన మీరు ప్రభుత్వ వైద్యశాలను ఉపయోగించుకోండి. అన్ని ప్రైవేట్ రంగానికి వెళ్ళి అప్పుల పాలు కావద్దు. వైద్యశాలలో అన్ని సౌకర్యాలు జరుగుతున్నాయి. రాజమండ్రి జనరల్ హాస్పిటల్లో ఇంప్రూవ్ చేశారు, సిబ్బంది నియామకాలు జరుగుతున్నాయి, ఎక్విప్మెంట్ ఉంది, మందులు ఇస్తూ ఉన్నారు. అలాగే ధవళేశ్వరంలో ఉంది మన సెంటర్ ఉంది, హెల్త్ సెంటర్, అక్కడ కూడా సాయం అందుతుంది. అక్కడ డాక్టర్ని నియమించి చేసాం. అందువల్ల ఇక్కడ సబ్ సెంటర్లు కూడా మేము సెట్ చేస్తాం కొద్ది రోజుల్లో. సెట్ సబ్ సెంటర్లు కూడా సెట్ చేసి వైద్యానికి దూరంగా వెళ్లకుండా, ప్రసవానికి కష్టపడకుండా మీకు సాయం అందేలాగా ఒక కార్యక్రమం చేస్తాం. సవినయంగా మనం చేస్తూ ఈ కార్యక్రమానికి ఎంఆర్ఓ గారు ఉన్నారు.